దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట యెహెజ్కేలు గ్రంథము 38వ అధ్యాయము 7వ వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. నీవు సిద్ధముగా ఉండుము, నీవు సిద్ధపడి నీతో కూడా కలిసిన సమూహం అంతటినీ సిద్ధపరచుము. ఎంత చక్కని మాట అండి. నీవు సిద్ధంగా ఉండమంటున్నాడు. నీతో కలిసినటువంటి, నీతో ఉన్నటువంటి వారందరినీ కూడా నీవు సిద్ధపరచుము అంటున్నాడు. ఎందుకు దేవుడు సిద్ధపరచుము, సిద్ధముగా ఉండుము అంటున్నాడంటే, నీ జీవితంలో గొప్ప కార్యాలు చూడబోతూ ఉన్నావు. నీ జీవితంలో దేవుడు గొప్ప కార్యములు చేయబోతూ ఉన్నాడు. నీ కుటుంబములో దేవుడు గొప్ప కార్యములు చేయబోతూ ఉన్నాడు. నీ సంఘములో దేవుడు గొప్ప కార్యములు చేయబోతూ ఉన్నాడు. అందుకే ఆయన మాట్లాడుతున్నటువంటి మాట, యెహోవా నగు నేను ఈ మాట సెలవిచ్చి తిని, నేనే దానిని నెరవేర్చుదును. దేవుడు ఈ మాట సెలవిచ్చి ఉన్నాడు. నువ్వు సిద్ధంగా ఉండి నీతో కలిసి ఉన్న వారందరినీ కూడా సిద్ధపరచుము. ఎందుకంటే నీ జీవితంలో, నీ సంఘములో, నీ కుటుంబంలో నేను గొప్ప కార్యం చేయబోతూ ఉన్నాను. యెహోవా నగు నేనే ఈ మాట సెలవిచ్చి తిని, దాన్ని నెరవేర్చువాడను నేనే అంటూ ఉన్నాడు. నీ జీవితం కావచ్చు, నీ కుటుంబము కావచ్చు, మీ సంఘము కావచ్చు, ఒకవేళ ఈ రీతిగా ఉన్నదేమో చూడండి. వాక్యం సెలవిస్తా ఉంది. యెహెజ్కేలు గ్రంథము 17వ అధ్యాయము 24వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. యెహోవా నగు నేను ఘనమైన చెట్టును నీచమైనదిగాను, నీచమైన చెట్టును ఘనమైనదిగాను చేయువాడననియు, పచ్చని చెట్టును ఎండినట్లు, ఎండిన చెట్టు వికసించినట్లు చేయువాడననియు భూమి యందుండు సకలమైన చెట్లకు తెలియబడును. ఏమండి, భూమి యందుండు సకల చెట్లు అంటే మనమే. ఆ చెట్లము మనమే. ఆయన తన మందిరములో నాటబడినటువంటి చెట్ల వలె మనం ఉంటూ ఉన్నాం, మొక్క వలె మనం ఉంటూ ఉన్నాం. అందుకనే దానియేలు ఆయన ఎంత చక్కగా తగ్గించుకొని తన ఉపవాస ప్రార్థనలో, యా నాకు విజయము దయచేయమని ప్రార్థించి ఉన్నాడు. అంతేకాదు దేవుని బిడ్డలారా, దేవుని మందిరంలో పచ్చని ఒలివ మొక్క వలె నేను ఉందునని చెప్పేసి అని దావీదు కూడా ప్రార్థన చేస్తా ఉన్నాడు. ఈ దినమున దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యం చేయబోతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మాటలందు నమ్మిక ఉంచు, విశ్వాసం ఉంచు, నువ్వు సిద్ధపడు దేవుని కార్యాన్ని చూడడానికి. నీ కుటుంబాన్ని సిద్ధపరచు. దేవుడు నీ వ్యక్తిగత జీవితంలో, నీ కుటుంబంలో కావచ్చు, నీ సంఘములో కావచ్చు, గొప్ప కార్యములు చేయబోతూ ఉన్నాడు. ఎండిన జీవితముగా ఉందా, మోడుబారిన జీవితముగా ఉందా? దేవుని బిడ్డలారా, ఆయన పచ్చగా చేయబోతూ ఉన్నాడు. ఇంత గొప్ప మాట అండి. అంతేకాదు, వాక్యం సెలవిస్తా ఉంది కదా, యెహెజ్కేలు గ్రంథము 37వ అధ్యాయము మొదటి వచనం నుండి మనం చూసుకున్నట్లయితే, యెహోవా హస్తము నా మీదికి వచ్చెను, నేను ఆత్మవశుడనై ఉండగా యెహోవా నన్ను తోడుకొని పోయి ఎముకలతో నిండి ఉన్న ఒక లోయలో నన్ను దింపెను. ఆయన వాటి మధ్య నన్ను ఇటు అటు నడిపించుచుండగా ఎముకలు అనేకములు ఆ లోయలో కనబడెను, అవి కేవలము ఎండిపోయినవి. దేవుడు యెహెజ్కేలుని తీసుకెళ్లి ఎముకల లోయలో నడిపించి ఉన్నాడు. అవన్నీ కూడా ఎండిపోయినట్టుగా ఉన్నాయి. అప్పుడు అక్కడ దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట చూడండి దేవుని బిడ్డలారా. ఆయన నరపుత్రుడా, ఎండిపోయిన ఈ ఎముకలు బ్రతకగలవా అని నేను అడగగా, ప్రభువా యెహోవా, అది నీకే తెలియనని నేనంటిని. దేవుని బిడ్డలారా, యెహోవా అడుగుతున్నాడు, నరపుత్రుడా, ఈ ఎండిపోయినటువంటి ఎముకలు బ్రతకగలవా అని చెప్పేసి. ఎప్పుడైతే ఆయన నీకే తెలియను ప్రభువా అని మాట ఇచ్చి ఉన్నాడో, దేవుడు మాట ఇచ్చిన మాటని నెరవేర్చి ఉన్నాడు. ప్రవచనమెత్తి ఇలాగున మాట్లాడుము అని చెప్పేసి అని ఎముకల దేవుని బిడ్డలారా, నరములతోని మాంసములతోని జీవముతో అన్నిటితోని కూడా అవన్నీ కూడా సమకూర్చబడినాయి దేవుని బిడ్డలారా. వెంటనే అక్కడ జరిగినటువంటి అద్భుత కార్యము చూడండి దేవుని బిడ్డలారా. వాక్యం సెలవిస్తా ఉంది కదా, 37వ అధ్యాయము 10వ వచనములో, ఆయన నాకు ఆజ్ఞాపించినట్లు నేను ప్రవచించగా జీవాత్మ వారిలోనికి వచ్చెను, వారు సజీవులై లేచి లెక్కింప శక్యము కాని మహాసైన్యము నిలిచిరి. ఎండిన ఎముకలు, ఎముకల లోయలో జీవము లేనిది, చలనము లేనటువంటి ఆ లోయలో దేవుడు తన కుమారుడు ద్వారా ప్రవచనమెత్తి ఈ రీతిగా మాట్లాడమని అన్నప్పుడు దేవుని బిడ్డలారా, వాటన్నిటి కూడా జీవం వచ్చింది. అవి కూడా అన్నీ కూడా సజీవంగా ఉన్నాయి దేవుని బిడ్డలారా. నిర్జీవముగా ఉన్నటువంటి వాటిని దేవుడు సజీవముగా తన ప్రవచనం ద్వారా మాట్లాడి ఉన్నాడు, మార్చి ఉన్నాడు. నీ ఇంటి విషయంలో, నీ వ్యక్తిగత విషయంలో, మీ సంఘ విషయంలో ఏ ప్రవచనమైతే వచ్చి ఉన్నదో ఆ ప్రవచనం ఈ దినమున నెరవేరును గాక. ఆ ప్రవచనము నెరవేరినప్పుడు నీవు గొప్ప కార్యము చూతువు గాక. అందుకే దేవుడు అంటున్నాడు, నీవు సిద్ధపడు, నీతో కలిసినటువంటి వారందరినీ సిద్ధపరచు అంటున్నాడు దేవుని బిడ్డలారా. దేవుడు మాట ఇచ్చి నెరవేర్చేవాడు. ఆయన మాటలు, ఆయన ప్రవచనము, ఆయన దర్శనములు, ఆయన కలలు సమస్తము కూడా ఈ అంత్య దినములలో ఆయన నెరవేరుస్తూ ఉన్నాడు. వాక్యం సెలవిస్తా ఉంది కదా, యెషయా గ్రంథము 44వ అధ్యాయము 26వ వచనములో, నేను ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను, దాని పాడైన స్థలములను బాగు చేయువాడను నేనే, యెరూషలేముతో నీవు కట్టబడదువనియు దేవాలయములకు పునాది వేయబడునని నేను చెప్పుచున్నాను. ఎంత చక్కని మాట. మీ జీవితము పాడైపోయిందా? ఇంకా అన్ని విధాలుగా మీరందరూ కూడా దేవుని బిడ్డలారా పాడైపోయినటువంటి స్థితిలో మీరు ఉంటూ ఉన్నారా? దేవుడు అంటున్నాడు, నీవు కట్టబడదవనియు దేవుని బిడ్డలారా పాడైన స్థలములు బాగు చేస్తానంటూ ఉన్నాడు. ఎంత చక్కని మాట.
ఎండిన ఎముకలకి జీవమిచ్చి, జీవాత్మనిచ్చి, సజీవంగా మహాసైన్యముగా మార్చిన దేవుడు నీ పాడైపోయిన నీ జీవితాన్ని, పాడైపోయిన నీ కుటుంబాన్ని, పాడైపోయినటువంటి నీ సంఘాన్ని దేవుడు బాగు చేయలేడా? మరలా ఆయన బాగు చేస్తాడు, కట్టుతాడు, స్థిరపరుస్తాడు, నిలబెడతాడు. దేవుని బిడ్డలారా, ఇంత గొప్ప కార్యము దేవుడు మీ జీవితంలో చేయబోతూ ఉన్నాడు. దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ఆదికాండము 12వ అధ్యాయము 2వ వచనములో, నిన్ను గొప్ప జనంగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా నుందువు. ఎవరైతే నిన్ను కించపరిచినారో, ఎవరైతే నిన్ను చిన్న చూపు చూసి ఉన్నారో, ఎవరైతే నీకు విలువనివ్వలేదో, విలువనివ్వనటువంటి చోటనే దేవుడు నిన్ను సరిచేసి, నిన్ను కట్టి, దేవుని బిడ్డలారా, ఒక గొప్ప సైన్యంగా నిన్ను, నీ కుటుంబాన్ని, నీ సంఘాన్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.